ఇక రోడ్డు అంతా అయితే మంచిగా వినాయకుడి విగ్రహాలతో రకరకాల డెకరేషన్ వస్తువులతో కలకల్లాడిపోతూ ఉందండి. ఇక మేము కూడా మట్టి విగ్రహం తీసుకుందాము అని చెప్పేసి ఇక్కడ ఒక షాప్కి అయితే వచ్చాము. విగ్రహాల్ని చూడగానే చాలా అందంగా అనిపించాయండి. ఇవి వచ్చేసి 150 రూపాయలు చెప్తున్నారు ఈ విగ్రహాలు. ఇవన్నీ కూడా మట్టివే. వీళ్ళు చెప్పడం అయితే ఇవి 150 రూపాయలు అని చెప్తున్నారండి. ఇవి వచ్చేసి 500 అని చెప్పేసి అంటున్నారు. ఇవి కూడా మట్టివే, చక్కగా ఇంట్లోనే కలిపేసుకోవచ్చు అంట. బకెట్ వాటర్లో చక్కగా ఈ విగ్రహాన్ని కలిపేసుకున్నట్లయితే చక్కగా కరిగిపోతుందంట. మొక్కలు కూడా బాగా పెరుగుతాయి అని చెప్పేసి అంటున్నారు. పైనున్న విగ్రహాలు అయితే 700 అంటండి. ఇలా మేము విగ్రహాలన్నింటినీ కూడా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఒక విగ్రహాన్ని మించి మరొక విగ్రహం ఉన్నట్టు అనిపించిందండి. ప్రతిదీ కూడా చాలా అందంగా ఉంది. ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ వినాయకుడు అందమే వేరండి. బుజ్జి గణపై నుండి పెద్ద గణపైల వరకు కూడా వినాయకయ్యలందరూ కూడా చాలా నిండుగా కనిపిస్తూ ఉన్నారు. నిజానికి ఏ వినాయకుడు విగ్రహం తీసుకోవాలా అనేది కూడా అర్థం కాకుండా ఉందండి. అంత బాగున్నాయి విగ్రహాలన్నీ కూడాను, ఒకదానిని మించి ఒక్కొక్కటి ఉన్నాయి. ఇక ఈ రంగురంగుల విగ్రహాల గురించి అయితే చెప్పనే అవసరం లేదండి. ఎంత బాగున్నాయో, చాలా ముచ్చటగా ఉన్నాయి చూడడానికి. ప్రతి చోట ఆగి ఇలా విగ్రహాలన్నింటినీ చూడడం కూడా ఒక కనుల పండుగగానే ఉందండి. మేమైతే ఇంకా వెతుకుతూనే ఉన్నామండి ఒక మంచి మట్టి విగ్రహం కోసం. సైజ్ అంతా ఇంత అనేమో అనుకోలేదండి, చూస్తూ ఉన్నాము మంచి విగ్రహం.